కెనడాకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ షాక్ ఇచ్చాడు. కెనడాతో వాణిజ్యానికి గుడ్ బై చెప్పేశాడు. ఆ దేశంతో అన్ని చర్చలకు అమెరికా రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన ట్రంప్ ఇది వెంటనే అమల్లోకి వస్తుందన్నారు. వ్యాపారం చేయడానికి కెనడా చాలా కష్టమైన దేశమని అభివర్ణిస్తూ ఆయన ట్వీట్ చేశారు. కెనడా ప్రభుత్వం ప్రకటించిన డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ పై ఆయన మండిపడ్డారు. ఇది అమెరికా దాని వ్యాపారాలపై స్పష్టమైన దాడి అని విమర్శించారు. అమెరికా టెక్నాలజీ కంపెనీలపై డిజిటల్ సేవల పన్ను విధిస్తున్నట్లు కెనడా ప్రకటించింది. ఇది అమెరికాపై ప్రత్యక్ష స్పష్టమైన దాడి చేయడమేనని ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో వెల్లడించారు. ఇక ఈ దారుణమైన పన్ను ఆధారంగా కెనడాతో వాణిజ్యంపై అన్ని చర్చలను తాము వెంటనే రద్దు చేస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఇక కెనడియన్ వ్యాపారులకు వర్తించే అమెరికా సుంకాలను రాబోయే వారం రోజుల్లో కెనడాకు తెలియజేస్తామని స్పష్టం చేశారు. డిజిటల్ సేవా పన్నును ప్రవేశపెట్టడంలో కెనడా యూరోపియన్ యూనియన్ను కాపీ చేస్తుందంటూ ట్రంప్ అంటున్నారు. ఇక మరోవైపు కెనడా ప్రధాని మార్క్ కార్నీ తాము కెనేడియన్ల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే ఏ పనైనా చేస్తామని, తమకు తమ దేశ పౌరుల భద్రత ముఖ్యమని స్పష్టం చేశారు. కెనడా ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని చర్చలు కొనసాగిస్తామని అన్నారు.